అనగ అనగా ఒక ఇచ్ఛాపురం గ్రామంలో లింగరాజు అనే రైతు నివసించేవాడు. ఆయన చాలా కష్టపడి భూమి వద్ద పనిచేసేవాడు. తన ఎడారి క్షేత్రంలో పంటలు పండించే కోసం ఆయన రోజూ ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పని చేసేవాడు. కాని, అన్నీ సరళంగా జరిగేవి కాదు. లింగరాజు కాలం తక్కువగా వర్షాలు కురిసే ప్రాంతంలో నివసించేవాడు. ఇక్కడ ప్రతి సంవత్సరం వర్షాలు అనుకోకుండా రావు, కాబట్టి మంచి పంటల కోసం అతను వరుసగా సాగు పనులు చేసేవాడు. ఒకసారి, అతని పొలంలో ఏకంగా 3 నెలల వర్షాలు లేకపోవడంతో అతని పంటలు కాస్త నరకం అయిపోయాయి. అయితే, లింగరాజు విసుగుపడకుండా, తన పంటను పోగొట్టేను అనే ఆలోచనను తిప్పి, మరొకసారి కొత్త పద్ధతిలో సాగు మొదలుపెట్టాడు. అతను జలవనరులను జాగ్రత్తగా ఉపయోగించి, నావారు, వర్షపు నీరును నిల్వ చేయడానికి కట్టడాలు వేశాడు. అతని ప్రయత్నాలు నిలబడాయి. ఒక సంవత్సరం వర్షాలు వాయించినా, లింగరాజు తగినంత నీటిని సేకరించి, పంటలు మెరుగ్గా పెరిగాయి. చివరికి, అతని పొలం బాగా పండించింది. ఆ గబ్బిలం తిరిగినప్పుడు, గ్రామంలో అందరూ లింగరాజు అందరూ ఆదర్శంగా పరిగణించారు. ఆయన కష్టంతోనే కాదు, ఒకరిని మానసికంగా కూడా ప్రేరేపించే వాడిగా కూడా పరిగణించారు.
కథలో చూపిన పాఠం: మంచి మార్గాన్ని అనుసరించడం, పట్టుదలతో సొంత కష్టాలను అధిగమించడం. ఇలాంటి కథలు నిజంగా మన జీవితాలను ప్రభావితం చేస్తాయి. మీరు కూడా ఇదే విధంగా కష్టపడినప్పుడు విజయం సాధించగలుగుతారు.